హాయ్ ఫ్రెండ్స్, నేను మీ car' dealer malli ఈరోజు మీ ముందుకు వచ్చా. చూడండి, ఈరోజు మూడో తారీఖు మరి ఐదో నెల రెండు వేల ఇరవై ఐదున మధ్యాహ్నం రెండు గంటల సమయంలో ఈ వీడియో తీస్తున్నా. ఈ వీడియో ఇంత ఆఫర్తో యా రోజు ఇటువంటి వెహికల్ రావు, మరి ఇంత ఆఫర్తో దొరకవు. కాబట్టి ఈ వీడియో ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి, లేట్ చేసుకోకుండా ఆల్ వెహికల్ కూడా ఫాస్ట్గా చెప్పేస్తాను. XUV five hundred అంటే కన్నా ఒక క్లారిటీ అండి. W eight six air bags ఉంటాయి దీంట్లో. అంటే కన్నా డబ్ల్యూ ఎయిట్ అంటే XUV five hundred. నెంబర్ చూడండి, ఫ్యాన్సీ నెంబరు. మరి కర్ణాటకకి ఎన్ఓసి కూడా వచ్చింది, మీ పేరుట్లో కూడా ఇమీడియట్లీ అయిపోతుంది. ఎంత కాస్ట్ అంటారా? రెండు లక్షల యాభై వేలకి ఇటువంటి వెహికల్ మీరు ఎక్కడన్నా చూసారా? రెండు లక్షల యాభై వేలకి స్విఫ్ట్ కూడా రాదండి. ఇటువంటి vehicle central lock, remote, A C system, లోపల ఇంటీరియర్ కూడా ఎక్సలెంట్గా ఉందండి. మరి ఇటువంటి వెహికల్ దొరికేదే తక్కువ. ఎంత కాస్ట్ అంటారా? టూ ల్యాక్స్ ఫిఫ్టీ థౌజండ్ అంటే రెండు లక్షల యాభై, టూ ల్యాక్స్ ఫిఫ్టీ థౌజండ్, రెండు లక్షల యాభై, రెండు లక్షల యాభై. మరి ఇటువంటి ఆఫరు వదులుకోవద్దండి. ప్రతి ఒక్కరూను ఈ వీడియో చూసి అయినంత త్వరగా తీసుకెళ్ళండి. కేవలం టూ ల్యాక్స్ ఫిఫ్టీ థౌజండ్ అంటే రెండు లక్షల యాభై వేలు. రెండు వేల పన్నెండు డీజిల్ వర్షను, మరి పదహైదు పదహారు మైలేజ్ కూడా వస్తుంది. మరి అదేవిధంగా చూడండి, క్వాలిస్ చాలామంది అడుగుతారు, ఈ ఒక్క వెహికల్ ఎంత కాస్ట్ అంటారా? రెండు వేల ఒకటి, మూడేళ్ళ పేపర్లు ఉన్నాయి, లక్ష నలభై వేలకి ఇస్తానండి. టాటా సఫారీ ఎంత కాస్ట్ అంటారా? రెండు వేల ఏడు, రెండు సంవత్సరాలు పేపర్లు ఉన్నాయి, డీజిల్ వర్షన్ అండి. మరి సూపర్గా ఉంది కండిషను. ఎంత అంటారా? కేవలం లక్ష డెబ్బై ఐదు వేలు. చూడండి, ఈ ఒక్క వెహికల్ పుంటో, పుంటో అంటే ఒక క్లారిటీ అండి. పుంటో మహేంద్ర కంపెనీలో డీజిల్ వెహికల్, కర్ణాటక బండి. మరి ఎంత కాస్ట్ అంటారా? కేవలం ఒక లక్ష డెబ్బై ఐదు వేలు, ఐదు వేలు సపరేట్. అదేవిధంగా ఎయిట్ హండ్రెడ్ డెబ్బై వేలు, పదకొండు మోడలు డెబ్బై వేలకే ఇస్తానండి. అదేవిధంగా వేగనార్ డెబ్బై ఐదు వేలకి ఇస్తానండి, రెండు వేల మూడు, రెన్యువల్ చేయించుకోవాలా. అదేవిధంగా టాటా Manza central lock, remote, A C, నాలుగు నాలుగు కొత్త టైర్లు, ఫుల్ ఇన్సూరెన్స్ అన్నీ ఉన్నాయండి. ఇటువంటి వెహికల్ దొరికేదే తక్కువ. ఎంత కాస్ట్ అంటారా? తక్కువ రేటు రెండు లక్షలకి ఇస్తానండి. అదేవిధంగా ఈసారి సన్నీ అంటే ఒక క్లారిటీ అండి. ఈ ఒక్క వెహికల్ డీజిల్ వెహికల్ ఇరవై రెండు ఇరవై మూడు మైలేజ్ వస్తుంది. మరి ఎంత కాస్ట్ అంటారా? సెంట్రల్ లాక్, రిమోట్, ఏసీ ఉన్నాయి, రెండు లక్షల ఇరవై వేలకే ఈ ఒక్క వెహికల్ ఇస్తానండి. అదేవిధంగా పోలో అంటే ఒక క్లారిటీ అండి. ఎంత కాస్ట్ అంటారా? తక్కువ రేటు. ఎంత కాస్ట్ అంటారా? రెండు లక్షల ఎనభై వేలు, డీజిల్ వర్షన్ అండి. అదేవిధంగా డాట్సన్, డాట్సన్ అంటే ఒక క్లారిటీ అండి. ఈ ఒక్క వెహికల్ రెండు లక్షల ముప్పై ఐదు వేలకి పదిహేడు మోడలు, స్క్రీన్ టచ్ ఉంది, సినిమాలు కూడా చూడొచ్చు, సెంట్రల్ లాక్, రిమోట్, ఏసీ అన్నీ ఉన్నాయండి. డాట్సన్ అంటే ఒక క్లారిటీ, నాలుగు నాలుగు కొత్త టైర్లు. మరి అదేవిధంగా బా ఈ ఒక్క vehicle Tata Manza petrol vehicle super condition అండి. ఒకటిన్నర లక్షకే వదులుతానండి, పదకొండు మోడలు. మరి చూడండి, అలాయ్ వీల్స్ ఉన్నాయి, ఏసీ ఉంది, సిస్టమ్ ఉంది, సెంటర్ లాక్ ఉంది, పెట్రోల్ వెహికల్ దొరికేదే తక్కువ. మరి ఈరోజు మన ముందుకు వచ్చింది, లేట్ చేసుకోవద్దండి సోదరులరా. ఆల్ వెహికల్ చూపెట్టా, మరి లేట్ చేసుకోవద్దు. మరి ఇది ఎంత అంటారా, ఒక లక్ష యాభై వేలకే ఈ ఒక్క వెహికల్ ఇస్తా. అదేవిధంగా ఏస్ట్రాల్ అంటారండి, రెండు వేల పది సింగిల్ ఇన్వాయిస్ ఓనరు, తెలంగాణ రిజిస్ట్రేషను, రెండు లక్షల రూపాయలు చెప్పిన అర్జెంటుగా తీసుకెళ్ళండి. శాంట్రో రెండు వేల పది సూపర్గా ఉంది కండిషను. ఈ ఒక్క వెహికల్ ఎంత కాస్ట్ అంటారా, తక్కువ రేటు, తక్కువ అంటే ఎంత అంటారా, ఒక లక్ష నలభై వేలకి ఇస్తానండి. హోండా ఇయాన్, హోండా ఇయాన్ అంటే ఒక క్లారిటీ అండి. మరి రెండు లక్షల ముప్పై ఐదు వేలకి మరి పన్నెండు మోడల్ అండి, సెంట్రల్ లాక్, రిమోట్, ఏసీ అన్నీ ఉన్నాయండి. అదేవిధంగా చూడండి, స్విఫ్ట్ డిజైర్, స్విఫ్ట్ డిజైర్ అంటే ఒక క్లారిటీ అండి. పదకొండు మోడలు, ఎంత కాస్ట్ అంటారా, రెండు లక్షల యాభై వేలకి ఇస్తానండి. వెరిటో, వెరిటో రెండు వేల పదకొండు పన్నెండు రిజిస్ట్రేషను, ఎంత కాస్ట్ అంటారా, రెండు లక్షలకి ఇస్తానండి. టాటా ఆర్యా పదకొండు మోడలు సూపర్గా ఉంది. లోపల ఇంటీరియర్ కానీ, ఏసీ కానీ, సిస్టమ్ కానీ, అవుట్లుక్ కానీ ఇటువంటి వెహికల్ దొరికేదే తక్కువ. కేవలం మూడు లక్షల రూపాయలకే ఇస్తా. నాలుగు నాలుగు కొత్త టైర్లు, నెంబర్ చూడండి, ఫ్యాన్సీ నెంబరు. ఇటువంటి వెహికల్ దొరికేదే తక్కువ, కేవలం మూడు లక్షల రూపాయలకి. మరి అదేవిధంగా ఇప్పుడు ఆఫర్, బంపర్ ఆఫర్ ఎంత అంటారా, అబ్బా యాభై వేలు, ఫిఫ్టీ థౌజండ్. మరి టాటా నానో మరి నలభై వస్తుంది మైలేజ్, ముప్పై ఐదు నలభై ఐదు వస్తుంది, పది మోడలు. అదేవిధంగా చూడండి యాభై వేలు, ఫిఫ్టీ థౌజండ్, ఫిఫ్టీ థౌజండ్. మరి మహేంద్ర వెరిటో పదహైదు మోడల్ అండి, పదహైదు ఇరవై ఐదు ఇరవై ఆరు మైలేజ్ వస్తుంది. మరి ఎంత కాస్ట్ అంటారా, యాభై వేలు. మరి ఇరవై వేల రూపాయలు స్పేర్ పార్ట్స్ కూడా దీనికి వేసుకుంటేనే స్టార్ట్ అవుతుంది. అదేవిధంగా ఇటువంటి వెహికల్ అన్నీ వస్తాయి. చూడండి, జైలో అంటే ఒక క్లారిటీ. మరి రెండు లక్షల ఇరవై వేలకి రెండు వేల పది జైలో ఇస్తానండి. చాక్లెట్ శైలి అంటారండి, పద్నాలుగు మోడలు, నాలుగు నాలుగు కొత్త టైర్లు, ఏసీ సిస్టమ్, సెంటర్ లాక్. ఎంత కాస్ట్ అంటారా, కేవలం రెండు లక్షల డెబ్బై ఐదు వేలకి ఇస్తానండి. మరి ఫోర్డ్ ఎండీవర్, ఈ నెంబర్ చూడండి, సినిమా షూటింగ్ కూడా జరిగింది. ఎంత కాస్ట్ అంటారా, మూడు లక్షల ఇరవై ఐదు వేలు, ఎనిమిది మోడల్ అండి, ఆ లెక్కలో ఇస్తా. వెర్నా, వెర్నా అంటే ఎంత అంటారా, కేవలం ఫార్టీ థౌజండ్, ఫార్టీ థౌజండ్, నలభై వేలకే ఇస్తానండి. ఇరవై ఐదు వేలు ఖర్చు కూడా ఉంది స్టార్ట్ కావాలంటే. అదేవిధంగా ఓమ్ని ముప్పై వేలు, ముప్పై వేలు, థర్టీ థౌజండ్. చూడండి, తోటకాడికి పోవాలన్నా కూడా ఎక్కడైనా కానీ ఎల్పిజి సిలిండర్ కూడా ఉంది, కేవలం ముప్పై వేలకి ఇస్తానండి. అదేవిధంగా యూట్యూబ్ ఛానల్లో పెడతానంటే మరి పోలో రెండు వేల పదకొండు సోల్డ్ అవుట్ తిరుపతి వాళ్ళకి. మరి అదేవిధంగా టవేరా రెండు వేల పదహైదు ఎంత కాస్ట్ అంటారా? పదహైదు పదహారు రిజిస్ట్రేషను కేవలం రెండు లక్షల ఇరవై వేలకే ఎల్లో బోర్డు అండి. ఆల్ వెహికల్ చూపెడుతున్నా, మళ్ళా చూడండి, ఒకటి కొంటే ఒకటి ఫ్రీ అన్నిట్లు. మరి రెండు లక్ష రూపాయలకి రెండు వెహికల్ అండి. మరి అదేవిధంగా టాటా ఆరియా చూపెట్టానండి అప్పుడే, ఎంతంటారా? మూడు లక్షల పదకొండు మోడల్ డీజిల్ వర్షను. ఈ ఒక్క వెహికల్ ఎరిటో కూడా చెప్పా, ఎంత కాస్ట్ అంటారా? కేవలం రెండు లక్షలు. మరి ఈ ఒక్క వెహికల్ కూడా చెప్పా రెండు లక్షల నలభై వేలు. మరి పదకొండు మోడలు స్విఫ్ట్ డిజైర్ వీడిఐ. మళ్ళీ అదేవిధంగా ఈ ఒక్క వెహికల్ చెప్పండి, హోండా ఈయాను రెండు వేల పన్నెండు central lock remote A C screen touch కూడా ఉంది, రెండు లక్షల ముప్పై ఐదు వేలు. అదేవిధంగా శాంట్రో కూడా చెప్పా, ఎంత కాస్ట్ అంటారా? ఒక లక్ష నలభై వేలు, పది మోడలు ఏస్ట్రాల్ బా ఇటువంటి colour original paint single invoice owner Telangana registration. ఏస్ట్రాల్ అంటే పెట్రోల్ వెహికల్ అండి, చిన్న వెహికల్, రెండు లక్షలకి ఇస్తా. జీపు రెండు లక్షల యాభై వేలకి ఇస్తా. టాటా ఇండికా, ఇండికా అంటే ఒక క్లారిటీ అండి, పద్నాలుగు మోడలు, ఎంత కాస్ట్ అంటారా? తక్కువ రేటుకి ఇస్తా, మరి లక్ష పదివేలకి ఇస్తా. జీప్ అంటే ఒక క్లారిటీ, మూడు లక్షలకి ఇస్తా, ఐదేళ్ళు ప్రెస్ రికార్డు. మరి గివ్వేగా మరి కొద్ది రోజుల్లో లైవ్లోకి వచ్చి ఇస్తున్నాము. మరి అదేవిధంగా చూడండి, స్కోడా సూపర్ కంటే ఒక క్లారిటీ అండి, రెండు లక్షల తొంభై వేలకి తొమ్మిది మోడలు సన్ రూఫ్ బండి ఇస్తానండి. హోండా ఇయాన్ పదహారు model sun roof, Honda Eon central lock remote A C screen touch కూడా ఉంది. ఎంత కాస్ట్ అంటారా? పదహారు మోడల్ అండి, తక్కువ రేటుకి ఇస్తా. తక్కువ అంటే ఎంత? రెండు లక్షలకి ఇస్తా. అదేవిధంగా ఈ ఒక్క vehicle Verna Fluidic six air bags అండి, వదిలితే దొరుకుతుంది ఇటువంటి వెహికల్. ఎంత కాస్ట్ అంటారా? మూడు లక్షల ముప్పై ఐదు వేలు. అదేవిధంగా సివివి త్రీ హండ్రెడ్ అంటే అబ్బా ఎందుకండి ఇది ఆలస్యం చేస్తున్నారు? పెద్ద పెద్ద వాళ్ళు తోలేది. మరి సార్ వారు, మరి డిపార్ట్మెంట్ వాళ్ళు సార్ వాళ్ళు ఎక్కువ యూజ్ చేస్తుంటారు, ఎస్ఐలు సిఐలు సార్ వారు, డిఎస్పీ సార్ వారు ఇటువంటి వెహికల్ ఎక్కువ తిరుగుతుంటారు. ఇటువంటి వెహికల్ దొరికేది తక్కువ, తక్కువ రేటుకి ఇస్తాము. మరి ఎంత రేట్ అంటారా? కేవలం నాలుగు లక్షల డెబ్బై ఐదు వేలకే పదహారు మోడల్ అండి, టాప్ ఎండ్ మోడలు, ఆల్ వెహికల్ చూపెట్టా. లేట్ చేసుకోవద్దండి సోదరులారా, మరి అయినంత త్వరగా తీసుకెళ్ళండి. నేను ఎక్కడ తెస్తున్నా ఎక్కడ ఇస్తున్నా అనేసి కూడా చెప్తున్నా. అదేవిధంగా ఇక్కడ చూడండి, ఇనోవా రెండు వేల పది ఈ వర్షను ఐదు సంవత్సరాల ప్రెస్ రికార్డు, సూపర్గా ఉంది కండిషను. ఎంత కాస్ట్ అంటారా? సెంట్రల్ లాక్ రిమోట్ ఏసీ అన్నీ ఉన్నాయండి. అవుట్లుక్ కూడా సూపర్గా ఉంది. ఎంత కాస్ట్ అంటారా? తక్కువ రేటు. తక్కువ అంటే ఎంత అండి? నాలుగు లక్షల ఇరవై ఐదు వేల రూపాయలు. మరి అదేవిధంగా బా ఇది ఒక ఆఫర్తో వదులుతానండి. చావర్లెట్ బీటు ఎంత అంటారా? మీరు ఎంత చూస్తే అంత తక్కువ రేటుకి ఇస్తానండి. మరి అదేవిధంగా ఇది ఒక వెహికల్ టాటా ఇండిగో, ఇండిగో అంటే రెండు వేల నాలుగు, మరి ఇంకా మూడు సంవత్సరాలు పేపర్లు ఉన్నాయి. సెంట్రల్ లాక్ రిమోట్ ఏసీ లక్ష ఇరవై వేలకి ఈ ఒక్క వెహికల్ ఇస్తానండి. టాటా ఆర్యా రెండు వేల పదకొండు, పదకొండు సెంట్రల్ లాక్ రిమోట్ ఏసీ అన్నీ ఉన్నాయండి. ఎంత కాస్ట్ అంటారా? తక్కువ రేటుకి ఇస్తా, రెండు లక్షల ఇరవై వేలకి ఇస్తా. బొలెరో, బొలెరో అంటే సూపర్గా ఉంటుందండి. మరి రెండు వేల రెండు కేఏ రిజిస్ట్రేషను, ఇంకా టైం కూడా రెండు సంవత్సరాలు ఉంది, లేట్ చేసుకోవద్దండి సోదరులరా. అదేవిధంగా ఎక్కడన్నా చూసారా ఇటువంటి వెహికల్? మరి ఇంత తక్కువ రేటు ఎన్నో వెహికల్స్ వస్తాయి. రెండు లక్షల యాభై వేలకి అదర్ స్టేట్ బండి ఎన్ఓసి కర్ణాటకకు వచ్చింది, ఏపీకి అవుతుంది, కర్ణాటకకును అవుతుంది. ఎంత కాస్ట్ అంటారా? రెండు లక్షల యాభై వేలకి. మరి మన వీడియోలు చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నా అడ్రస్ మరి అన్నమయ్య జిల్లా మదనపల్లి న్యూ ఆర్టీఓ ఆఫీస్, కొత్త ఆర్టీఓ ఆఫీస్ కాడ మన కార్లు ఉంటాయి. మరి అక్క చెల్లెమ్మలకి, మరి అన్నదమ్ములకి, మరి తల్లిదండ్రులకి మన వీడియోలు చూసి ప్రతి ఒక్కరికిను నేను ఎక్కడో ఉన్న మళ్ళీనికి ఈరోజు ఉన్నత స్థాయికి తీసుకొచ్చిన ప్రతి ఒక్కరికిను పేరు పేరున నా ఒక్క కృతజ్ఞతలు మరి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. మనలాంటి మిడిల్ క్లాస్ వారికి ఎక్కడెక్కడో తిరిగి నైట్ పగలు నిద్రాగారాలు లేకన్నా తక్కువ రేటుకి తెచ్చి మనలాంటి మిడిల్ క్లాస్ వారికి అంతా ఇస్తున్నాము. అదేవిధంగా మీ వద్ద ఏమన్నా కానీ XUV five hundred కానీ మరి స్విఫ్ట్లు కానీ యా ఒక్క వెహికల్ ఉన్నా మా వద్దకు ఎత్తుకొచ్చి పెట్టండి. యాడ్ ఫీజు కూడా తీసుకోము. మరి మీరు ఐదు వందల వెయ్యి ఇస్తే తృప్తిగా తీసుకుంటాం సోదరులారా. మన దగ్గరికి తేండి. మా మాటలు నమ్మకం లేకపోతే వచ్చే ముందర ఒక మెకానిక్ని కూడా ఎంట పెట్టుకొచ్చుకోండి. ఇవన్నీ ఆల్ వెహికల్ మరి కస్టమర్లు వచ్చి మన వద్ద పెట్టారు. మళ్ళీ మా ఒక్క కార్లు అమ్మేయమంటారు, మేము అమ్మిస్తున్నాం. కాబట్టి దయచేసి నా సొంత వెహికల్ అయితే సంవత్సరం ఆరు నెలలు తోలింటే నేను క్లారిటీ చెప్పగలుగుతా. అందుకని మా మాటలు నమ్మకం లేకపోతే ఓ మెకానిక్ని ఎంట పెట్టుకొచ్చుకొని క్లారిటీగా చెక్ చేసుకొని మీరు తీసుకెళ్ళండి. వచ్చే ముందర కూడా మన ఇంట్లో మరి పిల్లల్ని, మేడం గారిని క్లారిటీగా ఈ ఒక్క వెహికల్ తీసుకుంటే బాగుంటుంది అంటేనే మీరు తీసుకు తీసుకెళ్ళండి సోదరులారా. దయ ఉంచి మీరు ఇచ్చే ప్రతి రూపాయి ఓనర్లకి ఇస్తాము. మళ్ళా వచ్చి బండ్లు వాపసు ఇస్తే కన్నా వాళ్ళు ఇంకొక వెహికల్ తీసుకోమంటారు. దయ ఉంచి క్లారిటీగా చెక్ చేసుకొని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి మరి మన యూట్యూబ్ ఛానలు, ఇన్స్టాగ్రాము, మోజు, ఫేస్బుక్లోన మన వీడియోలో వైరల్ అవుతున్నాయి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఫాలోయింగ్ అండి.